నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పిఠాపురం మండలం పి రాయవరం గ్రామంలో శ్రీ దుర్గాదేవి ఆలయం నాలుగో వార్షికోత్సవం పురస్కరించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రామాలయం వద్ద కొలువై ఉన్న గ్రామ దేవత పాదాలమ్మ తల్లికి మహిళలు భవానీ మాలదారులు బోనాలు నెత్తిన పట్టుకుని గ్రామ వీధుల్లో తిరుగుతూ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ సొసైటీ అధ్యక్షుడు మాదేపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని సుమారు నాలుగు సంవత్సరాల నుండి బోనాలు అమ్మవారికి సమర్పిస్తున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం అత్యధికంగా భక్తులతో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామన్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కరణిడి జగ్గారావు, మాదేపల్లి పద్మరాజు, కారపురెడ్డి వెంకటేశ్వర్లు, సిరిపిరెడ్డి గణేష్, బెజవాడ గంగబాబు, మాదేపల్లి సత్యబాబు మరియు ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు ఉన్నారు.
జై అమ్మ, జై అమ్మ, జై దుర్గా.
అలాగే అలాగే.
మళ్ళీ సేమ్ రిపీట్ చేయండి సార్ ఒకసారి ఒక సీన్ గారు.
పి. రాయవరం మా అది మా కాలనీలో వెలసి ఉన్న కనకదుర్గమ్మ వారు బోనాల పండుగ ఇది నాలుగో సంవత్సరం, ముప్పై సంవత్సరాలు అవుతుంది ఆ తల్లిని నిలిపి పి. రాయవరం మన కాలనీలో. అది పాత పాత గుడి మాత్రం కొంచెం చిన్నదిగా ఉన్న గుడి ఉంది. కొత్తగా గుడి కట్టాలని ఒక ఖాళీ స్థలం కూడి ఆ ఖాళీ స్థలంలో అమ్మవారిని గుడి కొత్తగా కట్టాం. అత్యంత వైభవంగా తయారు చేసాం. గ్రామ ప్రజల సహకారంతో ఇదంతా జరిగింది. కాబట్టి బోనాల పండుగ అనేది గ్రామంలో సుఖ సంతోషాలతో అందరూ గ్రామ ప్రజలందరూ ఉండాలని చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా వచ్చిన బోనాల పండుగలో ఎత్తుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇంకా అత్యంత వైభవంగా జరగాలని మరి మరి మీ మా గ్రామ ప్రజలందరి తరఫున మేము కోరుకుంటున్నాం.